Hello guys, welcome back to our channel Sushma Sweet Home. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. చూసారు కదా, మార్నింగ్ మార్నింగే లేవంగానే ఎంత ఫాగీ మార్నింగ్ అసలు. సో మార్నింగ్ మార్నింగే లేచేసి నేను నా తోటి కోడలు అలా యూటిలిటీ ఏరియాలోంచి చూస్తుంటే, ఆ మంచు కురుస్తూ ఉంటే వావ్ అని చెప్పేస్తాను. చాలా చాలా హ్యాపీగా అండ్ చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతూ వ్యూ అయితే మాత్రం బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. మేమైతే ఇంకా కిచెన్లో నుంచి అలా ఓపెన్ చేసి చూడంగానే అసలు ఫుల్ షాక్ అనమాట. చాలా ఫాగీగా ఉండింది. సో అదైతే క్యాప్చర్ చేశానమాట. ఇంకా సో ఇంక కిచెన్లోకి అయితే వచ్చేసాను. రాగానే ఇంకా దోశ బ్యాటర్ ఆల్రెడీ నేను ఎస్టర్డే నైట్ అంతా కూడా మంచిగా గ్రైండ్ చేసేసుకున్నాను కదా, దాంతో ఇంకా మార్నింగే లేచేసి అందరికీ కూడా చట్నీ అండ్ అలాగే దోశలు ప్రిపేర్ చేసేస్తున్నాను. భానుకి ఫస్ట్ స్కూల్ ఉంది కాబట్టి వాడికి ఫస్ట్ చేసేసి పంపించేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఆఫ్టర్నూన్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అవన్నీ కూడా ఉన్నాయి కదా, బట్ కానీ ఇంకా వాడు నాకేం వద్దు మమ్మీ, నేను ఈవినింగ్ వచ్చాక తింటాను, ఇప్పుడైతే నాకు జస్ట్ దోశనే బాక్స్ పెట్టేసి అని చెప్పేసి అన్నాడు. సో అందుకోసం వాడికి lunch బాక్స్ అండ్ breakfast రెండు కూడా దోశనే పాపం వద్దని చెప్పాడు. ఇంకా వాడి మాట ఇంకా తప్పదు కదా, సో అందుకోసమే వాడి lunch బాక్స్కి అండ్ అలాగే breakfast కి దోశలు ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ అలాగే పల్లి చట్నీ కూడా రెడీ చేసేసి పెట్టేశాను అనమాట. ఇంకా అందరూ కూడా నిద్ర లేవంగానే ఫ్రెష్ అయ్యేసి ఇంకా వాళ్ళకు కూడా ఫటాఫట్గా దోశలు రెడీ చేసి పెట్టేసామన్నమాట. ఇంకా అలా వాడికి lunch బాక్స్ అంతా కూడా ప్రిపేర్ చేసేసి వాడిని పంపించేశాక మేము కూడా breakfast చేసేసుకొని కాస్త రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంక cooking ప్రాసెస్ అన్నీ కూడా రెడీ చేశాను. ఇక్కడ నేను వండింది టమాటో రైస్ అనమాట. జస్ట్ నేను రెసిపీస్ అన్నీ కూడా క్లియర్గా చూపించట్లేదు. ఇది టమాటో రైస్ అయితే ఆల్రెడీ అయిపోయింది, కుక్ చేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అనమాట, గ్రేవీ చికెన్ చాలా డెలీషియస్గా ఉండిందండి. మంచిగా జీడిపప్పు బాదం నానబెట్టి వేసాను, దాని పేస్ట్ అంతా కూడా చాలా బాగుండింది.
అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ వింగ్స్, లెగ్స్ ఇవన్నీ కూడా మంచిగా రోస్ట్ చేసేస్తున్నాను. ఈవినింగ్ అయితే పిల్లల కోసం సపరేట్గా అలానే ఫ్రిడ్జ్లో పెట్టాను. జస్ట్ ఎవరైతే ఆఫ్టర్నూన్ తింటారో వాళ్ళకి మాత్రమే వేపేస్తున్నానులేండి. అండ్ అలాగే సలాడ్ కూడా రెడీగా ఉంది. కీరా దోసకాయ అండ్ ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టేసింది సురేఖ. అండ్ ఆఫ్టర్నూన్ అందరం కూడా కలిసి కూర్చొని lunch అయితే చేసాము. ఇక్కడ ఏంటంటే నేను టూ త్రీ డేస్ వ్లాగ్ అనేది ఇదే వ్లాగ్లోనే షేర్ చేస్తున్నానండి. అన్నీ కూడా బిట్లు బిట్లు నేను షూట్ చేశానన్నమాట, అందుకోసం. అండ్ ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. యాజ్ it is foggy మార్నింగే ఇది కూడా. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచేసి యాజ్ యూజువల్ దోశ చట్నీ అంటే breakfast అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళందరూ కూడా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేశామన్నమాట. యాక్చువల్గా నేను కూడా వెళ్ళాల్సింది, నాకు కొంచెం హెల్త్ బాగాలేక వెళ్ళలేదండి. సో అందరూ కూడా అమ్మవారి టెంపుల్కి, పానకాల నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళారు. భాను అండ్ నేను ఇద్దరు మాత్రం వెళ్ళలేదు. భానుకి స్కూల్ ఉంది, వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు. అండ్ నాకు ఇంకా కార్లో యాక్చువల్గా ఫైవ్ సీటర్ కార్ అనమాట, అందరం కూడా పట్టం కదా అని చెప్పేసి అది కూడా one of the reason. So నేను వెళ్ళలేదు, జస్ట్ వీళ్ళు మాత్రమే వెళ్ళారు, ఫైవ్ మెంబర్స్, మా వారు అండ్ నా తోటి కోడలు, ఈ పిల్లలు అండ్ మా అత్తయ్య గారు అందరూ కూడా హ్యాపీగా వెళ్ళేసి మంచిగా దర్శనం చేసేసుకొని వచ్చేసారనమాట. నువ్వు కూడా వస్తే బాగుంటుందమ్మా, చాలా వెల్తీగా ఉంటుంది అని చెప్పేసి మా అత్తయ్య గారు ఫీల్ అయ్యారు. బట్ కానీ తప్పదు కదా, సో వాళ్ళు చాలా ఫ్రీగా హ్యాపీగా దర్శనం చేసుకొని రావడమే ఇంపార్టెంట్ మనకైతే. సో అదనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే అనదర్ డే అండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది వాళ్ళు వచ్చేపాటికి. అండ్ ఇదైతే భోగి రోజు మార్నింగ్ అనమాట. భోగి రోజు మార్నింగ్ మార్నింగే లేచేసి అందరం కలిసి ఇల్లంతా కూడా క్లీనింగ్ పెట్టుకున్నామండి, సంక్రాంతి క్లీనింగ్ అనమాట. ఇంకా మా అత్తయ్య గారు మొత్తం అందరికీ కూడా వర్క్స్ డిస్ట్రిబ్యూట్ చేసేసి ఫటాఫట్గా ఒక్కొక్కరు ఒక్కొక్క పని ఫినిష్ చేసేయాలి అని చెప్పేసి టాస్క్ ఇచ్చేసారు. ప్రతి ఒక్కరూ అన్ని రూమ్స్ డస్టింగ్, బూస్ తీయడం అండ్ అలాగే కసు చిమ్మడం, మొత్తం మాప్ పెట్టడం, అన్నీ కూడా ఎవ్రీథింగ్ what not అన్నీ కూడా కలిసి చేసేసుకున్నాము. చాలా ఫటాఫట్గా అయిపోయింది. ఇంకా మార్నింగ్ అంతా కూడా వర్క్స్ అన్నీ ఫినిష్ చేసేసుకొని ఇంకా breakfast చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ సేమియా ఉందన్నమాట, అదైతే కొంచెం స్పీడ్గా అయిపోతుంది. వర్క్స్ అన్నీ కూడా చేసి ఇంకా మనం ఎక్కువ టైం స్పెండ్ చేయలేం కదా, సో అందుకోసం semiya upma అయితే ఇక్కడ ప్రిపేర్ చేసేస్తున్నాను, ఈజీగా ఉంటుందని చెప్పేసి.
ఇంకందరం కూడా breakfast ఫినిష్ చేసేసుకొని మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఫటాఫట్గా lunch అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇక్కడైతే నేను కందిపప్పుతో పప్పు, పాలకూర పప్పు అయితే చేసేస్తున్నానండి. ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఈరోజు పెద్దగా హడావిడి పెట్టుకోలేదు. ఎందుకంటే ఆఫ్టర్నూన్ మేము పూర్ణకుడాలు చేయించుకుంటున్నాను అత్తయ్య గారితో, నాకు రాదనమాట. సో అందుకోసం వాళ్ళు వచ్చినప్పుడే చేయించుకుంటూ ఉంటాను. సో ఫస్ట్ టైం వచ్చారు కదా, పైగా ఇంకా స్వీట్ అయితే చేయాలి కదా ఫెస్టివల్ కోసం అని చెప్పేసి పూర్ణకుడాలు అయితే చేయించుకుంటున్నాను. అందుకోసం ఇంకా పప్పు అయితే వండేసాము. ఇంకా పూర్ణకుడాలు చేస్తున్నాం కదా అని చెప్పేసి ఓలిగ రసం అయితే ఇంకా బాగుంటుందని చెప్పేసి ఓలిగ రసం కూడా చేశారు. బట్ నేను షూట్ చేయలేదండి. అన్నీ కూడా షూట్ చేయడానికి నా వల్ల కాలేదు. ఎందుకంటే ఒక పక్క వర్క్స్, ఒక పక్క షూట్ అంటే నాకు అవ్వలేదనమాట. సో అందుకోసమే ఎంత వీలైతే అంత కవర్ చేశాను. సో అన్నీ కూడా కవర్ చేయలేకపోయాను. ఇంకా పిల్లలకైతే అన్నం, పప్పు, పెరుగు, ఆమ్లెట్ ఇవన్నీ కూడా చేసేసాక వాళ్ళకి పెట్టేసి ఇంకా మేమైతే పూర్ణకుడాలు చేద్దామని చెప్పేసి మేము lunch ఫినిష్ చేసేసుకొని కూర్చునేసాము. ఇంకా మేము ముగ్గురం కూర్చునేసి చేస్తున్నాం అనమాట. నాకైతే ఇవి ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా ఫెయిల్ అనమాట, నాకు అవ్వట్లేదు. బట్ ఈసారి మాత్రం మా అత్తయ్య గారు అన్నీ క్లియర్గా చూపించారు. ఈసారి డెఫినెట్గా ట్రై చేస్తానండి. సలిబిండి కూడా అంతే, నాకు రాదు, వాళ్ళు నేర్పించారు. సో ఫర్దర్గా నేను ఏవైనా కూడా ఇంకా నా వీడియోస్ నేనే షూట్ చేసుకు నా వీడియోస్ నేనే చూసుకుంటూ కూడా చేసేసుకోవచ్చు అనమాట ఇన్ ఫ్యూచర్. సో చూస్తున్నారు కదా, ఈ పూర్ణం అంతా కూడా వేసి కుడాలు కర్జికాయలాగా చేస్తారు. చాలామంది ఓలిగలు కూడా చేస్తారు. బట్ ఈరోజు నేను ఓలిగలు చేయించుకోలేదు. జస్ట్ ఓన్లీ కుడాలు, పూర్ణ కుడాలు ఒకటే చేయించేసుకుని స్టోర్ చేసుకుంటాం అనమాట. మా వారికి అయితే చాలా ఇష్టం. బట్ మేము ప్రతిసారి బయట నుంచి పర్చేస్ చేసుకునే తింటూ ఉంటాం అనమాట, నాకు రాదని చెప్పేసి. బట్ ఈసారి ఇంకా మా అత్తయ్య గారు అన్నీ కూడా క్లియర్గా చూపించారు, ఇలా ఇలా చెయ్యి, ఇంత క్వాంటిటీతో చేయని. మా మమ్మీ ఎప్పుడు కూడా కాల్ చేసి ఇలా చేయనా ఇలా చేయనా అని చెప్తుంటారు, కానీ పో మమ్మీ ఓపిక ఉండదని చెప్పేసి స్కిప్ చేసేస్తూ ఉంటాను. బట్ ఎనీహౌ ఈసారి అయితే నేర్చేసుకున్నాను. We have to try అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఫినిష్ చేసేసుకొని ఈవినింగ్ అలా సరదాగా రెడీ అయిపోయాము అందరం కూడా. ఏంటంటే మూవీకి టికెట్స్ బుక్ చేశారు మా వారు. యాక్చువల్గా గుంటూరు కారం మూవీ రిలీజ్ అయింది ట్వెల్త్ అయితే మేము వెళ్తుంది ఫోర్టీన్త్ అండి. భోగి రోజు ఈవినింగ్ వెళ్తున్నాము, పైగా సండే. మూవీ టికెట్స్ దొరకడం చాలా కష్టమైపోయింది. జస్ట్ టూ థియేటర్స్ మాత్రమే ఉన్నాయన్నమాట, ఐనాక్స్ అండ్ ఇంకొక థియేటర్. బట్ ఆ థియేటర్ అయితే మాత్రం చాలా చాలా వరస్ట్ థియేటర్ అండి. నా లైఫ్లో చూడలేదు ఆ థియేటర్ అనేది. నేను ఎంత చిన్నతనంలో నుంచి కూడా చాలా బెస్ట్ థియేటర్స్కే వెళ్ళున్నాను, కానీ ఇంత వరస్ట్ థియేటర్ నా లైఫ్లో చూశాను. ఇది ఫస్ట్ టైం అనమాట. చాలా బ్యాడ్ స్మెల్, అసలు ఏమాత్రం మెయింటెనెన్స్ లేదు, అసలు చెప్పకూడదు, చాలా వరస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేసామన్నమాట. బట్ కానీ తప్పలేదు, ఇంతమంది వెళ్ళాం కదా, ఇంకంత దూరం వెళ్ళేసి రిటర్న్ ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి, పైగా క్యాన్సిలేషన్ కూడా లేదు టికెట్స్, ఇంక అందుకు తప్పక ఇంకెళ్ళేసి ఎలాగో అలాగా మూవీ మీద ఫోకస్ పెట్టేసి మిగతా చుట్టూతలా ఉండే ఎన్విరాన్మెంట్ అంతా కూడా వదిలేసి మర్చిపోయి మూవీ ఒక్కటి ఎంజాయ్ చేసి వచ్చేసామన్నమాట.
బట్ మూవీ ఎక్స్పీరియన్స్కి వస్తే మాత్రం మూవీ బాగాలేదని చెప్పి చాలామంది రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారండి. బట్ మూవీ మాత్రం ఫ్యామిలీతో హ్యాపీగా వెళ్ళి చూసి ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఫెమిలియర్ మూవీ అని చెప్పాలి. బాగాలేదు అనడానికి ఏమీ లేదండి. మదర్ సెంటిమెంట్ ఉంది, చాలా బాగుంది అండ్ fun ఉంది, బాగుందండి. ఓవరాల్గా అంతా కూడా చాలా చాలా బాగా నచ్చింది నాకు మూవీ వైజ్. థియేటర్ వైజ్ మాత్రం I never forget it అండి. నిజంగా చాలా వరస్ట్ థియేటర్ అనమాట.
అంటే అంటుకుపోయే గుంటూరు కారం, గుంటూరు కారం.
ఇంకెలాగో అలాగా వరస్ట్ థియేటర్లో మూవీ అయితే ఎంజాయ్ చేసేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఇంకా ఆ తొక్కల మూవీ థియేటర్ని ఏం షూట్ చేద్దాంలే అని చెప్పేసి అసలు ఏం షూట్ చేయలేదు. ఇంటికి వచ్చేపాటికి లెవెన్ థర్టీ అయిందండి. అదే కార్లో అందరం కూడా నలిగిపోయి పులిసిపోయి ఇంటికైతే రీచ్ అయిపోయాం అనమాట. మార్నింగ్ నుంచి ఫుల్ ఆఫ్ వర్క్ చేసి చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాము. ఇంక ఇంటికి రాగానే డిన్నర్ చేసేసుకొని పడుకునేసామండి. బ్లాగ్ నచ్చితే కనుక like, share and subscribe. Thanks for watching. See you soon. Take care. Bye.